హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజులో వచ్చేసి చాలా మంది షుగర్ పేషెంట్స్ మెడిసిన్ వాడుతున్నారు, డైట్ అయితే ప్లాన్ చేయట్లేదు. ఏదో ఒక డైట్ అయితే ప్లాన్ చేస్తూ ఉండండి. షుగర్ పేషెంట్స్ వచ్చేసి మెయిన్గా మెంతుల్ని రాత్రిపూట నానబెట్టి జస్ట్ ఆ వాటర్ను ఉదయాన్నే పరగడుపున తాగడం వల్ల షుగర్ అనేది చాలా వరకు అయితే కంట్రోల్లో ఉంటుందంట అండి. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ హెవీ వెయిట్ ఉండడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి కదా. సో ఈ డైట్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. విత్ ఇన్ వన్ మంత్లోనే మనకు ఇమీడియట్ రిజల్ట్స్ అయితే తెలుస్తాయి. షుగర్ టెస్ట్ చేయించుకున్నప్పుడు మనకు తేడా తెలుస్తుంది. ఖచ్చితంగా యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ డైట్ అయితే స్కిప్ చేయకుండా రెగ్యులర్గా వాడండి. ఏమి లేదు, జస్ట్ మెంతుల్ని తీసుకొని వాష్ చేసిన తర్వాత నైట్ అంతా నానబెట్టేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేసి ఓన్లీ వాటర్ని తాగడమే అండి. మెంతులు చేదుగా ఉండడం వల్ల మనకు షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఫస్ట్ అయితే టేస్ట్ నచ్చకపోవచ్చు, కానీ రాను రాను తాగే కొద్దీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎవరు స్కిప్ చేయకుండా ఈ డైట్ అయితే ఫాలో అయిపోయింది.